గణపయ్య నిమజ్జనం ఎలా చేయాలి? వినాయకుడి చెవిలో మీ కోరికలు చెప్పేటప్పుడు ఈ తప్పులు చేయొద్దు. ఒకవైపు గణపయ్య ఉత్సవాలు జరుగుతున్నాయి, మరోవైపు చాలామంది తమ ఇంట్లో గణపయ్య విగ్రహాల్ని నిమజ్జనకు దగ్గరలో ఉన్న చెరువులకు తీసుకెళ్తున్నారు. అయితే చాలామంది వినాయకుడి నిమజ్జనం ఎలా చేయాలి, గణేశుడి చెవిలో తమ కోరికలు చిట్టాలని చెప్పుకునే సమయంలో పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా గణపయ్య ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రత్యేకంగా నైవేద్యాలు, అన్నదానాలు కూడా వివిధ మండపాల వద్ద నిర్వహిస్తున్నారు. అయితే చాలామంది 3-5 రోజులు తమ ఇంట్లో పెట్టుకున్న గణపయ్యల్ని నిమజ్జనం చేస్తారు. ఈ క్రమంలో అసలు ఏ విధంగా గణపయ్యల్ని నిమజ్జనం చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. గణపయ్యను ఇంటికి తెచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా భక్తితో తీసుకొస్తామో నిమజ్జనం చేసేటప్పుడు అంతే జాగ్రత్తగా చేయాలి. ముందుగా వినాయకుడిని చక్కగా పూజలు చేసి నైవేద్యం, ఆరతులు ఇచ్చి పూజించుకోవాలి. గణపయ్యను ఉంచిన విగ్రహం పక్కన పసుపు, కుంకుమ బొట్టులు గోడకు పెట్టాలి. ఇది సిద్ధి బుద్ధిలకు ప్రతీకలుగా చెబుతారు. గణేశుడు సిద్ధి బుద్ధి రూపంలో మన ఇంట్లో ఉంటారని పండితులు చెప్తారు. ఆ తర్వాత గణపయ్యను నెమ్మదిగా ముందు వైపు కదిలించాలి. అంతేకాకుండా గణపయ్య ఇంట్లోని గణపయ్య విగ్రహం మీద ఉన్న పూలు మొదలైనవి తీసి మరో కవర్లో పెట్టుకోవాలి. చెప్పులు లేకుండా వినాయకుడిని పట్టుకుని నిమజ్జనంకు తీసుకెళ్ళాలి. మళ్ళీ చెరువు దగ్గర వినాయకుడిని జాగ్రత్తగా ఒక బట్ట మీద పెట్టి మంగళహారతి ఇవ్వాలి. అప్పుడు గణపయ్య చెవిలో మన కోరికలను నెరవేర్చమని చెబుతూ 16 నామాలు జపించాలి. గణపయ్య చెవిలో మన కోరికలు చెప్పేటప్పుడు నోరు ఆయనకు తాకకుండా కొంచెం గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత నెమ్మదిగా గణపయ్య విగ్రహాన్ని చెరువు వద్దకు తీసుకెళ్లి గణపయ్యని ధ్యానిస్తూ చెరువులో నెమ్మదిగా మునిగేలా వేయాలి. అంతేకాని ఎలా పడితే అలా విసిరి వేయకూడదు. గణపయ్య విగ్రహాన్ని ఇతర విగ్రహాల మీద పడి భిన్నం అయ్యేలా చేయకూడదు. ఈ విధంగా జాగ్రత్తగా నిమజ్జనం చేసిన తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ ఆ రోజు గణపయ్య విగ్రహం ఉంచిన చోట దీపం కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మరుసటి రోజు గణపయ్యను పెట్టిన స్థలంలో మళ్ళీ పూజలు చేసి ఆయన ఆశీర్వాదం ఎప్పటికీ మన మీదే ఉండేలా చూడాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థించుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.